పవిత్రమైన ఏకాదశి వ్రతం ఎలా చేయాలి? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఒక పండుగ కాదు, ఒక ఆచారం కాదు, ఒక ఉపవాసం మాత్రమే కాదు. ఇది మనసును శుద్ధి చేసే ఒక మార్గం, శరీరానికి విశ్రాంతినిచ్చే ఒక నియమం, ఆత్మను భగవంతుడితో కలిపే ఒక వ్రతం. అదే పవిత్రమైన ఏకాదశి వ్రతం. చాలామంది అడుగుతుంటారు, ఏకాదశి వ్రతం ఎందుకు చేయాలి? ఇంట్లోనే సింపుల్గా చేయొచ్చా? తప్పనిసరిగా నిర్జల ఉపవాసమేనా? ఈ వీడియో చివరి వరకు చూస్తే ఏకాదశి వ్రతం యొక్క ప్రాముఖ్యత, ఇంట్లో సులభంగా చేసుకునే విధానం, చేయాల్సినవి, చేయకూడనివి, నిజమైన ఫలితం అన్నీ చెప్తాను. ఏకాదశి అంటే ఏమిటి? ఏకాదశి అంటే పౌర్ణమి తర్వాత వచ్చే 11వ రోజు, అమావాస్య తర్వాత వచ్చే 11వ రోజు. ప్రతి నెలకు 2 ఏకాదశులు, సంవత్సరానికి మొత్తం 24 ఏకాదశులు. ఈ ఏకాదశి తిథి హిందూ సనాతన ధర్మంలో పవిత్రమైన రోజు, భగవంతుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. పురాణాల ప్రకారం ఈ రోజున నియమనిష్టలతో ఉపవాసం ఉండి ఏకాదశి వ్రతం ఆచరిస్తే పాపక్షయం, మానసిక శుద్ధి, ఆధ్యాత్మిక ఉద్ధరణ, మోక్షానికి మార్గం లభిస్తుందని విశ్వాసం. ఏకాదశి వ్రతం ఎందుకు అంత ముఖ్యమైనది? ఏకాదశి వ్రతం కేవలం ఉపవాసం మాత్రమే కాదు, మన ఇంద్రియాలను నియంత్రించడం, మనసును భగవంతుడిపై నిలిపి ఉంచడం, ఆహార నియంత్రణ ద్వారా శరీర శుద్ధి, ఆలోచనల ద్వారా మనసు శుద్ధి, ఇవన్నీ కలిసిన ఒక సంపూర్ణ సాధన అని పండితులు చెప్తారు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం మన జీర్ణ వ్యవస్థకు విశ్రాంతినిస్తుంది, శరీరాన్ని నిర్విషీకరణ చేస్తుంది, మనస్సుకు ప్రశాంతతనిస్తుంది. అందుకే ఏకాదశిని ఆధ్యాత్మిక ప్లస్ శారీరక ఉపవాసం అని కూడా అంటారు. ఏకాదశి వ్రతం ఒక్కరోజు మాత్రమే కాదు, దాని సిద్ధత ముందు రోజు నుంచే మొదలవుతుంది. దశమి రోజు రాత్రి సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. అన్నం తక్కువ తీసుకోవాలి. మసాలా, తీపి, భారమైన ఆహారం మానుకోవాలి. మనసులో కోపం, అసూయను దూరం పెట్టాలి. ఇది శరీరాన్ని మాత్రమే కాదు, మనస్సును కూడా ఏకాదశికి సిద్ధం చేస్తుంది. ఏకాదశి రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేవాలి. సాధ్యమైతే నదీ స్నానం లేదా ఇంట్లో పవిత్ర స్నానం చేయాలి. అనంతరం శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పూజ గదిని శుభ్రం చేయాలి. ఇప్పుడు ఏకాదశి వ్రత సంకల్పాన్ని చెప్పుకోవాలి. మనసులో ఇలా అనుకోవాలి: ఈ ఏకాదశి తిథి రోజున భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాను. నాకు తెలిసి తెలియక చేసిన తప్పులు తొలగి మనసుకు శుద్ధి కలగాలని కోరుకుంటున్నాను అని సంకల్పం చెప్పుకోవాలి. ఈ సంకల్పం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనసు ఎక్కడుంటే ఫలితం అక్కడే ఉంటుంది. ఏకాదశి రోజు తినకూడనివేంటో ఇప్పుడు చూద్దాం. ఈరోజు ఖచ్చితంగా మానుకోవాల్సినవి అన్నం, పప్పులు, గోధుమలు, ఉల్లిపాయ, వెల్లుల్లి, మసాలా ఆహారం.
ఎందుకంటే ఈ ఆహారం ఇంద్రియాలను ఉద్రేకపరుస్తాయి, ఉపవాస లక్ష్యాన్ని భంగం చేస్తాయి. భక్తులారా, అందరికీ నిర్జల ఉపవాసం సాధ్యం కాదు. అందుకే శాస్త్రం చెప్తుంది, నిర్జల ఉపవాసం ఆరోగ్యం బాగున్న వారికి. ఫలాహారం, పండ్లు, పాలు, నీరు. సాత్విక ఉపవాసం, తక్కువ ఆహారం. భగవంతుడు మనిషి శక్తిని చూస్తాడు, మనిషి నిజాయితీని చూస్తాడు. ఉపవాసం కంటే భక్తి ముఖ్యం, నిష్ఠ ముఖ్యం. ఏకాదశి పూజా విధానం ఏంటో ఇప్పుడు వివరిస్తాను. పూజ గదిలో విగ్రహం లేదా చిత్రపటం సిద్ధం చేయాలి. పసుపు, కుంకుమ, గంధం, పుష్పాలు, తులసి దళాలు, దీపం వెలిగించి ధూపం వేసి నైవేద్యంగా పాలు, పండ్లు, పాయసం సమర్పించాలి. ఆ తర్వాత ఏకాదశి కథ చదవాలి లేదా వినాలి. విష్ణు సహస్రనామ పారాయణం, ఓం నమో నారాయణాయ జపం. ఈ సమయంలో మనసు పూర్తిగా భగవంతుడిపైనే ఉండాలి. ఈరోజు తప్పనిసరిగా మానుకోవాల్సినవి పగటిపూట నిద్ర, జుట్టు గోర్లు కత్తిరించుకోవటం, అబద్ధాలు, గొడవలు, ఇతరులపై ద్వేషం. ఏకాదశి బయట నియమాల కంటే లోపలి శుద్ధిని కోరుతుంది. ఏకాదశి రాత్రి జాగరణ చేయడం అత్యంత విశిష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. అంటే నామస్మరణ, భజనలు, కథలు, మంత్రజపం రాత్రంతా కాకపోయినా కొంత సమయమైనా భగవంతుడి స్మరణలో గడిపితే అది మహాపుణ్యం. మరుసటి రోజు ద్వాదశి తిథి ఉదయం స్నానం చేసి పూజ ముగించిన తర్వాత తులసి తీర్థం, పండ్లు తీసుకుని ఉపవాసం విరమించాలి. ఇదే సంపూర్ణ ఏకాదశి వ్రతం. ఏకాదశి వ్రతం వల్ల మనసు నియంత్రణ, ఆధ్యాత్మిక చింతన, మానసిక ప్రశాంతత, శరీర శుద్ధి, పుణ్యఫలం. పురాణాల ప్రకారం ఏకాదశి వ్రతం అశ్వమేధ యాగంతో సమానమైన పుణ్యాన్ని ఇస్తుంది. ఏకాదశి ఒకరోజు ఉపవాసం కాదు, ఒక జీవన శైలి. మనసు, శరీరం, ఆత్మ మూడింటిని శుద్ధి చేసే పవిత్ర సాధన. మీరు కూడా ఈ ఏకాదశి నుంచి సాధ్యమైనంత సింపుల్గా ఈ వ్రతాన్ని ఆచరించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబంతో షేర్ చేయండి. ఇలాంటి భక్తి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.